ఇక్కడ విచ్చేసిన అమ్మ తల్లి ఆడవాళ్ళు కొద్దిగా అయిపోతుందమ్మా, జల్దీ అయిపోతుంది మీటింగ్. చాలా మంది వచ్చినారు ఈ మీటింగ్కి, వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సమావేశానికి కారణం ఏమంటే, ఇప్పుడు మా మధ్యలో ఒక నాన్ లోకల్ క్యాండిడేట్ అన్న, వెనకాల ఎక్కడెక్కడ మనుషులు నిలబడినారు వాళ్ళు ముందు రండి అన్న. అన్న, వెనకాల నిలబడిన వారు అందరు ముందు రండి.
ఈ రాష్ట్రంలో బడుగు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పక్షాన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అందించి ప్రతి వారు కూడా సహాయ సహకారాలు అందిస్తా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా మీరంతా గమనించాలా, ఏదున్నా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఏ రకంగా కూడా ఆయన ప్రజలకు కానీ ప్రభుత్వం తరఫున ప్రజలకు ఏ ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పాపన పోలే. నేను గలాట్ చేద్దాను ఏదన్నా అలాంటి పరిస్థితుల్లో ఆయన పరిపాలన చేశాడు. దాదాపుగా 14 ఏళ్ల పరిపాలనలో 6 లక్షల కోట్లు దిగమిగినాడు. కానీ చంద్రబాబు నాయుడు ఎవరికి కూడా ఏ రకంగా కూడా ఆర్థికంగా కానీ ప్రజల పరంగా స్థలాలు ఇచ్చే విషయంలో కానీ సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు పెట్టలే చంద్రబాబు నాయుడు. అది బాగా గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీ ద్వారా ఓటు వేసుకున్నాడు కానీ ఏ విధంగా కూడా ఆయన పరిపాలనలో ఎవరికి న్యాయం జరగలేదని చెప్పేసి కూడా మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మళ్ళీ రాజశేఖర్ గారు వచ్చారు. 10 ఏళ్ల పరిపాలన తర్వాత రాజశేఖర్ గారు వచ్చారు. రాజశేఖర్ గారు వచ్చినప్పుడే అన్ని విధాలుగా ఉన్నాడమ్మా. అదే ఏమి ఏంది పిలిచే పోదురా, ఏ విధంగా కూడా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ప్రజారంజక పరిపాలన జరిగింది. ఏదున్నా కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువత పక్షాన, అన్ని వర్గాల వారు కూడా సహకారం అందించే విధంగా కూడా పరిపాలన సాగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ప్రతి వారికి పెన్షన్ ఇచ్చాడు, ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని సాగించాడు, మైనార్టీలకు రిజర్వేషన్ చేశాడు, స్థలాలు కేటాయించాడు, ఇండ్లు శాంక్షన్ చేశాడు, రైతులు రుణమాఫీ చేశాడు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చాడు. అన్ని వర్గాల వారు కూడా న్యాయపరంగా న్యాయంగా పరిపాలించిన పరిస్థితి ఉంది. అందులోనే ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు కూడా పెట్టాడు. ఆ విధంగా ఆయన పరిపాలన జరిగిన తర్వాత 2009లో కూడా మన ప్రజలు గెలిపించారు. 2009లో గెలిపించిన తర్వాత అనుకోకుండా ఆయన చనిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ప్రజా సంక్షేమ కార్యక్రమం రాలేదు, మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేయడు, పేదోడు పేదోడుగానే ఉండాలా, పేదోడు పేదోడుగా ఉంటేనే మా మాట వింటా అని చెప్పేసి ఆలోచిద్దాం. ఏ రకంగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ లేకపోతే ప్రజల పరంగా ఏ కార్యక్రమాన్ని చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. వ్యవసాయమే దండగ అన్నాడు ఆ రోజుల్లో. అలాంటి పరిస్థితుల్లో రాజశేఖర గారు వచ్చినాక వ్యవసాయాన్ని పండగ చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో అందరూ కూడా అన్నదాతలకు సహకారం ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ADONI డెవలప్మెంట్ విషయాన్ని కూడా అడుగుదాం, మాట్లాడుకుందాం. ఏ రకంగా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ పరిపాలనలో మీనాక్షి నాయుడు గారు కూడా 14 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ రోజైనా ADONI విషయంలో ఏ ఒక్కటైనా ఏదైనా మంచి పని చేసినా అని చెప్పేసి ఆలోచించుకోండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ రకంగా పరిపాలన జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ద్వారా అన్ని రకాలుగా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి 2014లో ఎమ్మెల్యే ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత ఆయన మైకులు ఇవ్వకపోతే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి నిజాలు చెప్పేదానికి మైక్ అడిగితే ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పోయి తెలుసుకుంటా అన్న విధంగానే ప్రజల్లోకి పోయినాడు, ప్రజల్లో మమేకమైనాడు, ప్రతి వారిని కలిసినాడు, మైనార్టీలు, ఎస్సీలు, బీసీలని, అన్ని రకాల వర్గాలు కూడా కలిసిన పరిస్థితి ఉంది.
అట్లా జరా బాజీ, జరా బాజీ.